ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, అప్పుల బాధతో ఎక్కువ మంది సతమతమవుతూ ఉంటారు. వాస్తవంగా ఎక్కువ మంది కూడా అది చిన్నదా పెద్దదా అని కాదు, ఎంత అప్పు ఉన్నా వాళ్ళకి మనసులో తోడుతూ ఉంటుంది, ఒక బాధగా ఉంటుంది, ఒక భయంగా ఉంటుంది. ఎప్పుడు ఈ అప్పులు త్వరగా తీరిపోతాయా అని చెప్పేసి చూస్తుంటారు. సో అలా త్వరగా అప్పులు తీరాలి అంటే చాలా సింపుల్ పరిహారం నాన్న. ఈ శ్రావణ మాసంలోనే మీరు చేయవలసినది అమ్మవారికి, శ్రావణ మాసం అనగానే మరి లక్ష్మీ అమ్మవారికి శ్రావణ లక్ష్మి తప్పనిసరిగా అమ్మవారిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటాం. మరి ఆ అమ్మవారికి మీరు నిత్య పూజా విధానం అనేది మనం చేసుకుంటూ ఉంటాము. అయితే ఇక్కడ ప్రత్యేకంగా ఏమిటి అని అంటే అరటిపండు గుజ్జు నైవేద్యం పెట్టడం. అరటిపండుని ఇలా ఆ గుజ్జు కనుక అమ్మవారికి నైవేద్యం పెడితే అమ్మవారికి ఎంతో ప్రీతికరం అది. అందుకని సంతృప్తి చెంది మీకు ఆర్థికంగా కలిసి వచ్చేట్టు చేస్తుంది. ఎప్పుడైతే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుందో ఆటోమేటిక్గా అప్పులు అనేవి మనం తీర్చగలుగుతాం. అప్పు తీరాలి అంటే సంపద పెరగాలి. సంపద పెరిగితే తప్పనిసరిగా మరి ఎంత అప్పు ఉన్నా సరే అది తీర్చే అవకాశం, ఒక దారి అనేది కనబడుతుంది. అందుకని తప్పనిసరిగా ఈ చిన్న పరిహారం నాన్న, ఇదేం పెద్ద శ్రమ కష్టంతో కూడింది ఏమీ కాదు. కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ పరిహారము ఆచరించడం చాలా మంచిది. ఓన్లీ అప్పుల బాధతో ఉన్నవాళ్ళే చేయాలనే సిద్ధాంతం రూల్ కూడా ఏమీ లేదు, ఎవరైనా ఆచరించవచ్చు. అందరికీ కూడా మరి డబ్బు అనేది నిత్య జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా అవసరం కాబట్టి మరి ప్రతి ఒక్కరూ కూడా ఎవరైనా సరే అరటిపండు గుజ్జు అనేది నైవేద్యం పెట్టడం వలన ధన సంపద, ధన ఆదాయం అనేది పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా అమ్మవారికి వీలైతే ప్రతిరోజు కూడా పెట్టవచ్చు. కుదరకపోతే ఒక శుక్రవారాలైనా పెట్టండి, శ్రావణ మంగళవారాలు కానీ శుక్రవారాలు కానీ అలా పెట్టండి. వీలైతే ప్రతిరోజు కూడా అలా అమ్మవారికి నైవేద్యం పెట్టడం చాలా చాలా మంచిది.